Hi everyone. So ఈరోజు వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు చేసుకోవాల్సిన బ్రీతింగ్ భస్త్రికా ప్రాణాయామ. సో ఈ ప్రాణాయామ వచ్చేసి ఎవ్రీ డే తప్పకుండా చేయండి. దేనికోసం అంటే ఎస్పెషల్గా థైరాయిడ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న, cold cough, throat infection related issues ఉన్నా, మనకు కామన్గా వస్తూ ఉంటుంది కోల్డ్ కఫ్. సో ఇలాంటి వాటికి కూడా కూడా మీరు ఎవ్రీడే భస్త్రికా ప్రాణాయామం అనేది చేసుకోవచ్చు. సో ప్రతిరోజు at least five minutes time దొరికినా కూడా చేయడానికి ట్రై చేయండి. జస్ట్ మీరు ఎర్లీ మార్నింగ్ లేవగానే క్లోజ్ your eyes, ఇలా హ్యాండ్స్ ధ్యాన ముద్రలో పెట్టేసి స్టార్ట్ this breathing. So ఎలా చేయాలో చూపిస్తాను. Once you can see, after that you can continue. Okay, start. Eyes close చేసేసుకొని హ్యాండ్స్ ఇలా ధ్యాన ముద్రలో పెట్టేసేయండి. ఒక టూ బ్రెత్స్ తీసుకోండి డీప్గా. నెక్స్ట్ హ్యాండ్స్ ఇలా ఫిస్ట్ పెట్టండి. ఫిస్ట్ పెట్టేసి బిసైడ్ ఆఫ్ the shoulders, షోల్డర్స్కి సైడ్లో పెట్టేసి ఇన్హేల్ చేస్తూ హ్యాండ్స్ రేస్ చేయండి, ఫింగర్స్ ఓపెన్ చేయండి. ఎక్సేల్, ఫోర్స్ఫుల్ బ్రీత్ అవుట్స్ చేస్తూ ఎక్సేల్ చేయాలి ఇలా. ఓకే, సో ఇలా every day ten to twenty seconds అంటే ట్వంటీ రౌండ్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. Just one to two rounds చేయండి. ట్వంటీ ట్వంటీ ఫార్టీ రౌండ్స్ కూడా అయిపోతాయి. దీని ఫైవ్ మినిట్స్లో మీకు ఎన్ని రౌండ్స్ అయితే అన్ని రౌండ్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. Very very helpful. Concentration అనేది ఇంక్రీస్ అవుతుంది, బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది ఇది భస్త్రిక అనేది. But asthma related, sinus related issues ఉన్న వాళ్ళు కొంచెం స్లోగా చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ ఫిస్ట్లో పెట్టేసి ఇన్హేల్ చేస్తూ మెల్లిగా రేస్ చేయండి. ఎక్సేల్ చేస్తున్నప్పుడు కూడా అంతే, ఇలా స్లోగా. ఓకే, మిగతా వాళ్ళు వచ్చేసి హ్యాపీగా చేసుకోవచ్చు, నో ఇష్యూ. ఇలా పెట్టేసి ఓకే, ఇలా మీకు కన్వీనియంట్ వేలో ఇష్యూ ఉన్న వాళ్ళైతే అలాగే కొంచెం స్లోగా నెమ్మదిగా చేసుకోండి. విత్ గైడెన్స్ చేసుకుంటే మరీ మంచిది. సో ఎక్స్పీరియన్స్ ట్రైనర్ ఉన్నట్లయితే, మీరు ఆల్రెడీ క్లాసెస్లో చేసుకున్నట్లయితే విత్ హెల్ప్ ఆఫ్ ట్రైనర్ మీరు చేసుకోవడానికి ట్రై చేయండి. అదర్వైజ్ ఇలా చేసుకున్నట్లయితే కూడా గైడెన్స్తో మాత్రమే, బ్రీతింగ్స్ గైడెన్స్ విత్ గైడెన్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. Okay, thank you all.